హాయ్ అండి. ఇంట్లో నుంచి నెగటివ్ ఎనర్జీ బయటికి పంపించడానికి, లక్ష్మీ కటాక్షం పొందడానికి మన పూర్వీకుల నుండి ఆచరించే ఒక సాంప్రదాయాన్ని నేను పాటించే ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. సాంబ్రాణి ధూపం వేయడం వలన ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగి వాతావరణం శుద్ధి అవడంతో పాటు ప్రశాంతత లభిస్తుంది. ఇలా ధూపం వేయడం వలన ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ ధూపంలో వాడే సాంబ్రాణి కాస్త క్వాలిటీగా ఉండే సాంబ్రాణి తీసుకోవాలి. నేను లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు న్యాచురల్గా అక్కడ అడవుల్లో లభించే సహజమైన కొన్ని రకాల సాంబ్రాణి ఐటమ్స్ తీసుకున్నాను. వాటిని అన్నిటినీ కొద్ది కొద్దిగా క్వాంటిటీతో తీసుకొని దాన్ని మెత్తగా పొడి చేసుకొని గాలి ఎంటర్ కాని ఒక బాక్స్లో ఉంచుకుంటాను. ఇలా పొడి చేసుకున్న సాంబ్రాన్ని స్పెషల్ డేసుల్లో నాకు కావలసినంత తీసుకొని సాంబ్రాణి ధూపం వేస్తాను. ఈ సాంబ్రాణి రేట్ ఎక్కువైనా క్వాలిటీగా ఎందుకు తీసుకోవాలి అంటే, నార్మల్వి లేక రేటు తక్కువ ఉండే సాంబ్రాణి ధూపం తీసుకుంటే వాటి నుండి వచ్చే పొగ మనకు మేలు చేయకపోగా ఆస్తమా మరియు కొన్ని రకాల శ్వాసకోశ సమస్యలు ఎదురవుతాయి. అందుకోసమే సాంబ్రాణి ధూపం selection always natural and good quality తీసుకోండి. ప్రతి మంగళవారం, శుక్రవారం మరియు అమావాస్యకి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వలన లక్ష్మీ కటాక్షం మనకు లభిస్తుందని ఒక నమ్మకం. నేను మా ఊరి నుండి ఆవు పేడను పిడకల రూపంలో మార్చుకొని బాగా ఎండిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఆ పిడకలని రెండిటిని తీసుకొని టూ సైడ్స్ ఆవు నెయ్యి అప్లై చేసి బాగా వేడెక్కిన బొగ్గులపైన చిన్న చిన్న ముక్కలు చేసి ధూపంతో పాటి వేడి బొగ్గులపై వేస్తాను. ఈ రకంగా సాంబ్రాణి ధూపం వేయడం వలన ఇంట్లో ఉన్న గాలి శుభ్రపడడంతో పాటు నరదిష్టి కూడా తొలగుతుందని ఒక నమ్మకం. ఇవన్నీ ఎలా ఉన్నా ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఇంటి మొత్తం మూల మూలల ఈ ధూపం వేయడం వలన దోమలు అస్సలు ఉండవండి. ఇలా జరగడం కూడా మంచిదే కదా. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ధూపాన్ని మన ఇంట్లో వేసుకొని అటు సాంప్రదాయాన్ని ఇటు మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మీరు కూడా న్యాచురల్ సాంబ్రాణి ధూపం వేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Please like and share and subscribe.